భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఐదవ టెస్ట్ మ్యాచ్ కూడా ముగిసిపోయింది. అయితే ఈ మ్యాచ్లో భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించి ఒక్కసారిగా పాయింట్ల పట్టిక తలరాతను మార్చేసింది. అయితే ఇక్కడ ఇంగ్లాండ్ జట్టు ఏకంగా నాలుగు మ్యాచెస్ ఈ సి- ఈ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో నాలుగు మ్యాచెస్లో ఓడిపోయి తన ఒక చెత్త రికార్డును మూట కట్టుకుంది. ఇప్పుడు పాయింట్ల పట్టికను కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇండియా టాప్ వన్ ర్యాంకింగ్స్లో అంటే డబ్ల్యూటీసీ చాంపియన్స్ పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ పొజిషన్లో డెబ్బై నాలుగు పాయింట్లతో దూసుకు వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ గెలిచిన మ్యాచ్లు ఆరు, అలాగే విన్నింగ్ పర్సంటేజ్ అరవై నాలుగు నాలుగు పాయింట్ ఐదు నుంచి అరవై ఎనిమిది పాయింట్ ఐదుకి చాలా అద్భుతంగా పుంజుకుంది. అయితే ఇక్కడ రెండవ పొజిషన్లో న్యూజిలాండ్, మూడవ పొజిషన్లో ఆస్ట్రేలియా జట్లు ఉండగా ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆస్ట్రేలియా అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఆ, వే- క్రిస్టియన్ క్రిస్టి చర్చ్ వేదికగా ఆమ్, టెస్ట్ సిరీస్ నడుస్తుంది. ఒకవేళ కనుక ఎక్కువగా ఆస్ట్రేలియా జట్టు గెలిచే అవకాశాలు ఉండడంతో ఆస్ట్రేలియా జట్టు గెలిస్తే మాత్రం న్యూజిలాండ్ను పడగొట్టి సెకండ్ స్థానంలోకి ఆస్ట్రేలియా జట్టు వచ్చేస్తుంది. మరొక వైపు ఇప్పుడు ఇంగ్లాండ్ జట్టు ఈ సిరీస్ను ఓటమి పాలవ్వడంతో ఘోరంగా పంతొమ్మిది పాయింట్ ఏడు పాయింట్ పర్సంటేజ్ విన్నింగ్ పర్సంటేజ్ నుంచి పదిహేడుకి కింద పడిపోయి ఇంకా ఇంకా అంటే ఇంకా వాళ్ళ ఒక్క డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్ నుంచి దూరం అయిపోయింది అనమాట. పూర్తిగా ఇప్పుడు పదిహేడు పాయింట్ ఐదు విన్నింగ్ పర్సంటేజ్ అంటే దాదాపుగా ఇంకా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కి సంబంధించిన పాయింట్ల పట్టికలో చిట్ట చివరి స్థానం, అలాగే ఫైనల్స్కి వెళ్ళడానికి పూర్తిగా అవకాశాలు ముగిసిపోయినట్టే. దాంతో ఇప్పుడు భారత జట్టుని ఫస్ట్ పొజిషన్ నుంచి కింద పడేసే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.